ఓ తండ్రి డైరీలో చివరి పేజీ. చిన్న, అలిసిపోయాను, నీరసపడిపోయాను, ముసలివాణ్ణి, దయచేసి నన్ను అర్థం చేసుకోరా. బట్టలు వేసుకోవడం కూడా కష్టంగా ఉంది. తువ్వాలేదో చుట్టుపెట్టుకున్నాను, గట్టిగా కట్టుకోలేను, అందుకే తొలగిపోతుంటుంది. కసురుకోకురా. అన్నం తినేటప్పుడు చప్పుడు వస్తుంది, చప్పుడు కాకుండా తినలేను, అసహించుకోకురా. నీ చిన్నతనంలో నువ్వు కూడా ఇంతే కదా, గుర్తు తెచ్చుకోరా ఓసారి. బట్టలు సరిగ్గా వేసుకునేవాడివి కాదు, అన్నం కూడా అంతే పెద్దగా శబ్దం చేస్తూ తినేవాడివి. ఒకే విషయాన్ని పదే పదే చెబుతూ ఉంటాను, విసుక్కోకురా. స్నానం చేసుకోవడానికి ఓపిక ఉండదు, చెయ్యలేదని తిట్టకురా. నువ్వు కూడా చిన్నప్పుడు స్నానం చేయమంటే ఎంత ఏడ్పించేవాడవో నీకు గుర్తుందా? తినలేనప్పుడు తినలేను, విసుక్కోకురా. కీళ్ళ నొప్పులతో నడవలేను, ఊతకర్ర నాతో ఉండాలి. లేనప్పుడు నీ చేయి అందించి కాస్త నడిపించరా. నీకు నడక వచ్చే వరకు నేను కూడా నీ వేలు పట్టుకో వేలు పట్టుకొని నడిపించాను కదరా. అందుకనేమో ముసలవాళ్ళు పసివాళ్లతో సమానం అంటారనుకుంటా. ఏదో ఒకరోజు నాకు బ్రతకాలని లేదు, చనిపోవాలని ఉంది అంటాను. అప్పుడు కోపం తెచ్చుకోకురా, కాస్త అర్థం చేసుకోరా. ఈ వయస్సులో బ్రతకాలని ఉండదు, కానీ బ్రతకక తప్పదు. ముసలి కంపు కొడుతున్నానని అసహ్యంగా చూడకరా. దగ్గ దగ్గరికి తీసుకొని కూర్చుంబెట్టి నీ చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా నేను అలాగే దగ్గరికి తీసుకునేవాడిని కదరా. నువ్విలా తీసుకుంటే నాకు ఎంతో ధైర్యంగా, ఆనందంగా, హాయిగా నవ్వుతూ నీ ఒడిలోనే చనిపోవాలని ఉందిరా నా కన్న తండ్రి.